మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిలో రాస్తారోకోలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు కుట్రపూరితమైన వాళ్లతో కుట్ర చేసి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కాలని ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమకారులు ఎంతో మంది బలిదానాలు చేశారు. కేసీఆర్ గారు తెలంగాణ కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ సాధించారు. కవితమ్మ కూడా జైలుకు పోయిన రోజులు కూడా ఉన్నాయి. వారి యొక్క కుటుంబం త్యాగాలతో కూడుకున్నది. ఇలాంటి అరెస్టులకు భయపడేది లేదు అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఒకటే అని అన్నారు.
కేసీఆర్ తెలంగాణ సాధించారు. కవితమ్మ కూడా చాలాసార్లు జైలుకు పోయారు, పోలీసులు లాఠీలు తిన్నది. ఎన్నో తెలంగాణ కోసం పోరాటం చేసిన ఒక మహిళ, వాళ్ళ కుటుంబమే త్యాగంతో పాటు తెలంగాణలో చాలామంది ఉద్యమకారులు బాగా పనిచేశారు. చేస్తున్నా నేను ఒకటే బీజేపీ పార్టీ మోడీ గారిని కోరుతున్నా, మీరు ఒక పక్క ఆడ చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకున్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు. దీని మీద అర్థమవుతున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒకటే అనేది కూడా తేలుతున్నది. ఏంది మీరు వంద రోజుల లోపల నీళ్లు లేక ఇబ్బంది పడతాను, కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు, రైతు బంధువు లేకుండా పడుతున్నారు. ఆశలు పెట్టావు ప్రజలకు, ఆశలు నమ్మి నీకు ఓట్లేశారు. కానీ ఈ ఎన్నికల ముందు నటన చేస్తున్నావు, ఇంతవరకు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలే. సోనియా గాంధీ బర్త్డే రోజే మొత్తం ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి దొంగ మాటలు చెప్పి అధికారంకి వచ్చావు. ఇప్పుడిప్పుడే ప్రజలు తెలుసుకుంటున్నారు నీ గుణం ఏంది, నీ కథ ఏందని కూడా తెలుసుకుంటున్నారు. తప్పకుండా తిప్పికొట్టే రోజు దగ్గరనే ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎండలో కూడా మరి ధర్నా చేసిన కార్యకర్తలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కవిత గారి మీద ఆరు గంటల తర్వాత ఒక మహిళను అరెస్ట్ చేయొద్దు. ఆరు గంటల తర్వాత అరెస్ట్ చేసి మోడీ గారు మహిళలను కూడా కించపరిచినట్టే ఉన్నది. దయచేసి విత్డ్రా చేసుకునేదాకా తెలంగాణ రాష్ట్రంలో మేము వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.